చరరాశి అనగా Variable, గుణకం అనగా co-efficient మరియు పదం అనగా టర్మ్. చరరాశి, గుణకం మరియు పదం. పిల్లలు, ఇప్పుడు మనం చరరాశి, గుణకం మరియు పదం అంటే ఏమిటో చూద్దాం. ఉదాహరణకు త్రీ ఎక్స్ వై అనేది ఒక సమాసం. ఈ సమాసంలో ఎక్స్ మరియు వై రెండు చరరాశులు మరియు మూడు గుణకం. దీని అర్థం చరరాశులతో పాటు ఉన్న సంఖ్యను గుణకం అంటారు. అదేవిధంగా మైనస్ ఫిఫ్టీన్ టీ, ఈ సమాసంలో మైనస్ ఫిఫ్టీన్ అనేది టీ యొక్క గుణకం మరియు టీ అనేది చరరాశి. పదం అనగా టర్మ్. ఏదైనా సమాసంలో గుణకారం అనే ఒక ప్రక్రియ మాత్రమే జరిగినప్పుడు దానిని సమాసం యొక్క పదం అంటారు. ఉదాహరణకు ట్వంటీ ఫోర్ పీక్యూ. ఈ ఉదాహరణలో గుణకారం గుర్తు లేదు. అయితే మనం దీన్ని ఎలా గుర్తించాలి? ఎప్పుడైతే గుణకం మరియు చరరాశి మధ్య ఎటువంటి గుర్తు ఉండదో అప్పుడక్కడ గుణకారం యొక్క గుర్తు ఉందని భావించబడుతుంది. అందువల్ల ట్వంటీ ఫోర్ పీక్యూలో ఏ గుర్తు కనిపించనప్పటికీ దానిలో గుణకార గుర్తుంది. గుణకార రూపంలో అది twenty four into P into Q అవుతుంది. కాబట్టి ట్వంటీ ఫోర్ పీక్యూ అనేది ఒక పదం. కాబట్టి పిల్లలు, ఇప్పుడు మనం చరరాశి, పదం మరియు గుణకంలను గుర్తించడానికి కొన్ని ఉదాహరణలను పరిశీలిద్దాం. నేను మీకు పదాన్ని చెబుతాను, మీరు దాని గుణకాలు మరియు చరరాశులను గుర్తించండి. మొదటి పదం లెవెన్ ఎంఎన్. సార్, దీనికి గుణకం లెవెన్ మరియు చరరాశి ఎంఎన్ ఉంది. Very good. ఇప్పుడు రెండవ పదం minus five x square. Sir, దీనికి గుణకం మైనస్ ఫైవ్ మరియు చరరాశి ఎక్స్. కరెక్ట్. ఇప్పుడు మరొక పదం five P by six. Sir, ఇందులో గుణకం ఫైవ్ బై సిక్స్ మరియు చరరాశి పి. Very good. చివరి పదం ఎక్స్. సార్, దీనిలో కేవలం చరరాశి ఇచ్చారు గాని గుణకం ఇవ్వలేదు. అలా కాదు, అటువంటి పదం ఉన్నప్పుడు దాని చరరాశి ముందు వన్ ఉంటుంది. దీనర్థం దాని గుణకం వన్. అర్థమైందా? హా sir. Four x square minus two y plus five x z by six. ఇప్పుడు ఈ సమాసంలో చరరాశి, పదం మరియు గుణకం ఏమిటో చూద్దాం. దీనిలో ఫోర్ ఎక్స్ స్క్వేర్లో ఇది మొదటి పదం. దీనిలో గుణకం నాలుగు మరియు చరరాశి ఎక్స్ ఉన్నాయి. రెండవ పదం మైనస్ టూ వై. దీనిలో గుణకం మైనస్ టూ మరియు చరరాశి వై ఉన్నాయి. మరియు మూడవ పదం five x z by six. దీనిలో గుణకం ఫైవ్ బై సిక్స్ మరియు చరరాశి ఎక్స్జెడ్ ఉన్నాయి. ఈ విధంగా మీరు ఏదైనా సమాసం యొక్క చరరాశి మరియు గుణకాలను చాలా సులభంగా గుర్తించవచ్చు.
సజాతి పదాలు like టర్మ్స్, విజాతి పదాలు unlike టర్మ్స్. పిల్లలు, ఇప్పుడు మనం సజాతి పదాలు అనగా like టర్మ్స్ మరియు విజాతి పదాలు అనగా unlike టర్మ్స్ అనే వాటి గురించి చర్చిద్దాం. చాలా స్పష్టమైన మరియు సరళమైన పదాల్లో చెప్పాలంటే సజాతి పదాలంటే ఒకేలా కనిపించే పదాలు మరియు ఒకేలా కనిపించని పదాలను విజాతి పదాలు అంటారు. అంటే చరరాశి మరియు వాటి ఘాతాంకాలు ఒకేలా ఉండే పదాలను సజాతి పదాలు అనగా like టర్మ్స్ అంటారు. మరియు చరరాశి మరియు వాటి ఘాతాంకాలు ఒకేలా ఉండని పదాలను విజాతి పదాలు అనగా unlike టర్మ్స్ అంటారు. కాబట్టి పిల్లలు రండి, ఈ పదాలను ఎలా గుర్తించాలో చూద్దాం. Two x, five x, minus ten x లేదా four m square, m square, minus five by three m స్క్వేర్ని చూడండి. ఇవన్నీ సజాతి పదాలు, ఎందుకంటే ఈ రెండు ఉదాహరణల్లోని పదాలలోని చరరాశి సమానంగా ఉంది. మొదటి పదాలలో ఎక్స్ మరియు రెండవ పదాలలో ఎం ఉన్నాయి మరియు వీటన్నిటి ఘాతాంకం కూడా సమానం. కాబట్టి ఇవన్నీ ఒకే విధమైన పదాలు. ఇక్కడ ఎక్స్ యొక్క ఘాతాంకం వన్ మరియు ఎం యొక్క ఘాతాంకం టూ. పిల్లలు, ఒకవేళ ఘాతాంకం వ్రాయకపోతే అది ఎల్లప్పుడూ వన్ అవుతుంది. ఇప్పుడు ఈ పదాలను చూడండి. Seven x, nine x y square, minus two x y z cube. ఇవన్నీ విజాతి పదాలు, ఎందుకంటే వీటన్నిటి చరరాశులు భిన్నంగా ఉన్నాయి. ఒకదానిలో ఎక్స్, మరొక దానిలో ఎక్స్వై, ఇంకో దానిలో ఎక్స్వైజెడ్. ఇది కాకుండా వాటి ఘాతాంకాలు కూడా భిన్నంగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ విజాతి పదాలు. ఇప్పుడు ఈ ఉదాహరణలను చూడండి. Eight m n, eight m square n square, eight m cube n. వీటిలో చరరాశులు సమానం, కానీ ఘాతాంకాలు భిన్నంగా ఉన్నాయి. అందువల్ల ఇవి కూడా విజాతి పదాలు.